అమ్మా తలుపెవరో కొడుతున్నారు.
నేనే ఫుడ్ ఆర్డర్ పెట్టా, వెళ్ళి తీసుకో.
దానికి ఎందుకమ్మా అంత కోపడతావు? సరేలే తీసుకుంటాలే.
Madam order.
ఇటు అయ్యా.
మేడం కాసిన వాటర్ ఇస్తారా?
ఏంటి? సరే ఎక్కడే ఉండి తీసుకొస్తా. కాసిన కూలింగ్ వాటర్ ఇయ్యమ్మా.
కూలింగ్ వాటరా? ఎవరికి?
డెలివరీ బాయ్కమ్మా.
ఎవరికి పడితే వాళ్ళు కూలింగ్ వాటర్ ఇస్తావా? ఆ డబ్బాలో నీళ్ళున్నాయి, ఇవ్వు.
అలా అనకూడదమ్మా. మీ అన్న మీ తమ్ముడు అలాగనే కష్టపడితే నువ్వు ఇలాగనే మాట్లాడతావా?
అయ్యో సారీ అత్తయ్య, ఇదిగో ఇవ్వండి.
ఇదిగోయ్యా.
చాలా thanks అండి. ఏంటమ్మా అలా ఉన్నారు?
ఏం చెప్పమంటావయ్యా, ఇంట్లో గొడవలు బాధలు.
నేను ఒక విషయం చెప్తాను, తప్పుగా అనుకోకండి. నా మాటని జ్యోతిష్యం చెప్పించుకోండి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడింది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి ఎన్నో సమస్యలకి గురువు గారు ఫోన్ లోనే పరిష్కారం చూపుతారు. నమ్మకం ఉంటేనే గురువు గారికి కాల్ చేయండి.